అ*యోధ్యకు మరో అరుదైన కానుక అఖండ దీపం. గుజరాత్లోని వడోదరకు చెందిన అరవింద్ భాయి పటేల్ అనే మోతుబరి రైతు రాములోరికి గొప్పగా ఉండే అఖండ దీపాన్ని తయారు చేసి ఇవ్వాలని తలచి స్థానిక ప్రైవేటు కంపెనీ ఇంజనీర్లను సంప్రదించి 1100 కిలోల బరువున్న భారీ పంచలోహ దీపాన్ని తయారు చేయిస్తాడు. బంగారం, వెండి, ఇత్తడి, రాగి, సీసం వంటి మిశ్రమ లోహాలతో తయారు చేయించిన ఈ దీపం ఎత్తు 9.15 అడుగులు ఎత్తు ఉండటంతో పైకెక్కి దీపం వెలిగించడానికి వీలుగా నిచ్చెన కూడా తయారు చేయించాడు. ఈ దీపానికి ఒత్తి తయారు చేయాలంటే 15 కేజీల పత్తి అవసరమవుతుందంట. ఈ దీపంలో ఒకేసారి 500 కేజీల నెయ్యిని పోయవచ్చంట. ఈ విధంగా ఒకసారి నింపితే నెల రోజులకు పైగా అఖండంలా వెలుగుతుందంట ఈ అఖండ దీపం. ఈ పంచలోహ అఖండ దీపంతో పాటు 15 కేజీల దూదిని, 501 కేజీల స్వచ్ఛమైన నెయ్యిని తీసుకుని దారి పొడవున భక్తులందరి మంగళహారతుల మధ్య 5 రోజులు ప్రయాణించి అయోధ్యకు చేరుకొని ట్రస్టుకు అందజేశాడు అరవింద్ భాయ్ పటేల్. ఇలాంటి అద్భుతమైన కానుకలు కనీ విని ఎరుగనంతగా వేలల్లో రాములవారికి చేరినాయంట. జై శ్రీరామ్.